అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే అంటే మార్చి ఏడున వైఎస్ఆర్ చేయూత నాలుగవ విడతకు సంబంధించిన డబ్బులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగింది. కానీ ఆ సమయంలోనే ఎన్నికల కోడ్ తర్వాత కూడా ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయని చెప్పగా మహిళలు కూడా ఎదురు చూడడం జరిగింది. ఇప్పటి వరకు మహిళల ఖాతాల్లోకి జమ అవ్వలేదు. కానీ ఒక పది రోజుల క్రితం ఏపీ ప్రభుత్వమే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ డబ్బులు ఏప్రిల్ ముప్పై నుంచి మే ఐదు వరకు ఈ డబ్బులు జమ అవుతాయని మహిళల ఖాతాల్లోకి చెప్పడం జరిగింది. ఇప్పుడు మే ముప్పై నిన్నటి రోజు నుంచి ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ అయ్యాయా లేదా అన్న విషయాన్నే మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. చివరిలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితేనే మీరు లైక్ కొట్టడం కూడా మరవకండి. ఓకే, ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు వారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను వారి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతూ వస్తుంది. ఇక నాలుగవ విడతకు డబ్బులు వచ్చేసి సారీ నాలుగవ విడత డబ్బులు వచ్చేసి మార్చి ఏడున విడుదల చేయడం జరిగింది. అంటే ఆ నాలుగవ విడత వైఎస్ఆర్ చేయూత డబ్బులు విడుదల చేసిన ఒక పది రోజులకి ఈ ఎన్నికల కోడ్ అమలు అవడం జరిగింది. ఇక ఈ ఎన్నికల కోడ్ అమలు తర్వాత కూడా డబ్బులు జమ అవుతాయి అన్నప్పటికీ జమ కావడం లేదు. ఇక ఏపీ ప్రభుత్వం ఒక పది పది రోజుల క్రితం అప్డేట్ వచ్చింది కాబట్టి ఏప్రిల్ ముప్పై అనగా నిన్నటి రోజు నుంచి ఈ డబ్బులు జమ అవుతాయని మే ఐదు వరకు చెప్పడం జరిగింది. ఏప్రిల్ ముప్పై అయితే ముప్పైవ తారీఖున మహిళల ఖాతాల్లోకి అయితే ఈ డబ్బులు జమ అవడం లేదు, కాలేదు. ఏప్రిల్ ముప్పైన ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి జమ కాలేదు. ఇక ఈ రోజు ఏమన్నా జమ అయ్యాయా లేదా అనేది కూడా మనకి ఇక ఎటువంటి సమాచారం అందలేదు. ఇక మే ఐదు లోపులు ఈ డబ్బులు జమ కాకుంటే, అంటే ఏప్రిల్ ముప్పై నుంచి మే ఐదు లోపులు ఈ డబ్బులు జమ కాకుంటే ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి ఇక జమ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపించడం లేదు, కనిపించలేదు. ఎక్కువ శాతం ఈ డబ్బులు జమ కావు. ఇప్పటి వరకు ఒక ఇరవై శాతం మంది మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది జమ అవ్వడం జరిగింది. కాబట్టి మే ఐదు వరకు మిగిలిన మహిళా లబ్ధిదారులు వేచి చూడాల్సి ఉంటుంది. మే ఐదు లోపల ఏప్రిల్ ముప్పై నుంచి అంటే నిన్నటి రోజు నుంచి మే ఐదు లోపల ఈ డబ్బులు పడడం జరిగితే పర్వాలేదు, లేకుంటే మే ఐదు తర్వాత ఏ ఒక్క మహిళకు ఈ డబ్బులు పడే అవకాశం కనిపించడం లేదు. ఎవరైనా ఈ నాలుగైదు రోజుల్లో ఈ డబ్బులు పడినట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. మాది పలానా జిల్లా, మాకు ఈ డబ్బులు జమ అయ్యాయని మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఈ ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళకు కూడా నమ్మే అవకాశం ఉంటుంది. మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే అనేది కూడా వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి మీరు మీకు డబ్బులు జమ అయినట్లయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే, ఖచ్చితంగా మే ఐదులో వరకు వేచి చూడాల్సి ఉంటుంది. ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ అలాగే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం జరుగుతుంది. అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లు అయితేనే ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయడం మాత్రం మరవకండి. Okay, thank you.